మొన్నటి రోజున ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఆర్టీసీ పై జరిగిన దాడిని ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు దేవరకొన్న శ్రీను ఖండించారు ఈ సందర్భంగా ఆర్టీసీ డిఎంకు తో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కులాల పేర్లు చెప్పి రోడీజం చేస్తే ఊరుకోమన్నారు ఈ విషయాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్తామన్నారు మరలా పై దాడులు చేస్తే సహించమన్నారు చర్య తీసుకోమని చెప్పి మీకు ధన్యవాదాలు అదేవిధంగా మా సోదరు సమాజంలో మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను ఈరోజు సందర్భం మొన్న మంగళవారం రోజు సాయంత్రం స్టాండ్ ప్రాంతంలో ఈ కావలి డిపోలో కండక్టర్గా చేస్తున్నటువంటి వెంకయ్య అనే వ్యక్తి అతను రూటీ ముగించుకొని ఇంటికి ప్రయాణం అవుతున్న సమయంలో ఈ బస్టాండ్ ప్రాంతంలోనే అతని మీద దాడి చేయడం జరిగింది ఆ దాడి గురించి పోలీస్ శాఖ వారికి తెలియజేయగానే వారు వన్ టౌన్ పోలీసు వారు చాలా వేగంగా స్పందించి వారి ఇరువురు మీద కేసు నమోదు చేయడం అదేవిధంగా వారి మీద పని చర్యలు తీసుకుంటామని హామీ ఇవి కూడా జరిగింది వారి కర్తవ్యం వారు నిర్వర్తించారు అదేవిధంగా ఈరోజు కావలి డిపో మేనేజర్ గారిని డిపో ఆర్టీసీ లైన్లో వారు ఏమి చట్టపరమైన చర్యలు తీసుకుంటారని వారికి ఈరోజు అర్జీ చేయడం జరిగింది వారు కూడా మేము ఒక రెండు రోజుల్లోనే జరిగిన సంఘటన అంతా కూడా నాకు తెలిసింది నేను రెండు రోజుల్లోనే చట్టపరమైన చర్య డిపో ప్రకారం ఏం చర్య తీసుకోవాలో తీసుకుంటారని తెలియజేశారు వారికి కూడా తెలియజేసాం ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుస్తాం మీరేమీ చర్య తీసుకున్నారు దాని మీద ఎవరిని కూడా అడుగుతామని చెప్పాం అదేవిధంగా ఈ విషయాన్ని ముఖ్యంగా ఇతని దౌర్జన్యాలు గూండాయజాలు సహించినటువంటి కావలి శాసనసభ్యులు మా నాయకులు కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం వారు ఇట్లాంటి వాటిని ఎక్కడా కూడా సొంత మనుషులు చేసుకుని ఒప్పుకొని ఉన్న పరిస్థితి లేదు అటువంటిది ఎంతోమంది ప్రయాణికులు ఈ చుట్టూ పరిసర ప్రాంతాల నుంచి కానీ సుదీర్ఘ ప్రాంతాల నుంచి కానీ ఇక్కడికి వచ్చే ప్రయాణికులు బహికంపితుల్ని చేసే విధంగా దాడులు జరిగితే వారు సహితరు వారు బయట ఊరిలో ఉన్నారు రాగానే వారికి తెలియజేస్తాం విషయాన్ని కూడా అంత ముఖ్యంగా మన దాడి చేసిన వ్యక్తులు కూడా వీడియో లీక్ అయ్యింది ఇప్పుడు పాలయాల పేరు చెప్పి కులాల పేరు చెప్పి దాడి చేయడం జరిగింది ఇదే పాలయాల్లో ఎంతోమంది మేధావులు ఉన్నారు విద్యావంతులు ఉన్నారు బాగా సేవ చేసే ప్రజాప్రతినిధులు ఉన్నారు అట్లాంటి వారు ఉన్న ఏరియాలో వీరు వారి పేరు పాలాల పేరు చెప్పి కులాల పేరు చెప్పి రౌడీం చేస్తే ముఖ్యంగా ఎచ్చట్రా కులాల పేరుతోనో పాలాల పేరుతోనో చేస్తే సహించేది లేదు ఎందుకంటే ఇక్కడ ఉన్నది వైసీపీ ప్రభుత్వం కాదు కూటమి ప్రభుత్వం కావలికి ఉన్నది ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారు ఇట్లాంటి వాటిని కూకటి వేళతో పిలిచి వేస్తాడు అందువల్ల ఏదైతే ఈ కుల పేరు చెప్పి ఇంకోటి పేరు చెప్పి దౌర్జన్యం చేసే వాళ్ళని హెచ్చరిస్తాం ఇట్లాంటిది కానీ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తా అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించడం ప్రొపరైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్లు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంటా రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్దీ ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి